MAHABUBNAGAR పట్టణంలో రెండు రోజుల క్రితం రాత్రి సమయంలో మోరీలో పడిపోయిన పండ్లను తీసిన వ్యాపారికి MAHABUBNAGAR మున్సిపల్ అధికారులు జరిమానా విధించారు. వివరాల్లోకి వెళ్తే MAHABUBNAGAR జిల్లా కేంద్రంలో రెండు రోజుల క్రితం రాత్రి సమయంలో పండ్లను లోడ్ చేస్తున్న సమయంలో అవి మోరీలో పడిపోయాయి. పండ్ల వ్యాపారి వాటిని తీస్తున్న సమయంలో పక్కనే ఉన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ వాటిని వీడియో తీసి మున్సిపల్ అధికారులకు పంపించారు. ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులు ఆ వ్యాపారిని గుర్తించి ఐదు వేల రూపాయల జరిమానా విధించారు. మున్సిపల్ అధికారులు మాట్లాడుతూ మోరీలో పడిన పళ్లను వెంటనే డంప్యార్డులో పడేసినట్లు తెలిపారు. కుళ్ళిన పళ్లని గాని పాడైన పండ్లను గాని అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
మీరు అడగండి. MAHABUBNAGAR పురపాలక సంఘం అయితే ఆ గత రెండు రోజుల క్రితము రాత్రి రెండు రోజుల క్రితం రాత్రి రోజు ఇతను పండ్ల బండి పండ్లు లోడ్ చేస్తుండగా ఈయనకు చక్కెర వచ్చి పండ్లనే మొత్తం మోరీలో పడినాయి. మోరీలో పడిన పండ్లను మేము గుర్తించి పక్కన ఉన్న కానిస్టేబుల్ గారు గుర్తించారు. గుర్తించి మాకు ఇన్ఫార్మ్ చేసి ఒక వీడియో తీసుకు వస్తే ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ రోజే అతను అక్కడ ఉన్న ట్రాక్టర్ కి, మన మున్సిపల్ ట్రాక్టర్ కి ఆ మోరీలో పడ్డ పండ్లన్నీ తీసేసి మనం డంప్ చేయడం జరిగింది. ఈ రోజు ఈయనను గుర్తించి ఈ రోజు మనకు ఐదు వేల రూపాయల పెనాల్టీ విధించడం జరిగింది. మళ్ళీ పునరావృతం కాకుండా ఇట్లాంటి పండ్ల వ్యాపారులు మీరు కుళ్ళిన పండ్లను గాని, కింద పడిపోయిన పండ్లను గాని, కండిషన్ లో ఉన్న పండ్లను మాత్రమే అమ్మాలి. ఒకవేళ కుళ్ళిన పండ్లను అమ్మితే మాత్రం ఈ విధంగానే జరిమానాలు కూడా విధించ విధించడం జరుగుతుంది.